Sir నమస్తే సార్.
నమస్తే
సార్, మనతో పాటు ఇప్పుడు మాజీ ఏపీ డీజీపీ ఏబీ వెంకటేశ్వర గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఆంధ్ర పామాయిల్ సంబంధించినటువంటి రైతులు ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ఒక అంశం వెలుగులోకి వచ్చింది. దాని గురించి సార్ గారు రెండు విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి సార్ విషయం?
పామాయిల్ రైతులు తోలే గెల్లకి రేటు నిర్ణయించడానికి ఈ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిచే పెదవేగి ఫ్యాక్టరీలో రికవరీ శాతాన్ని ఒక ప్రామాణికంగా స్టాండర్డ్గా తీసుకుంటారు. దాని మీద బేస్ చేసుకుని రేటు నిర్ణయిస్తారు. అటువంటిది ఆ ఫ్యాక్టరీని ఇవాళ ప్రైవేటైజ్ చేద్దామని చూస్తున్నారు. ప్రైవేటైజ్ చేస్తే ఏమవుతుందంటే రికవరీ పర్సంటేజ్ వాళ్ళు తక్కువ చూపిస్తారు, దానివల్ల రైతులకు ఇచ్చే రేటు తగ్గిస్తారు. కాబట్టి రైతులు ఆందోళనలో ఉన్నారు. దీన్ని ప్రైవేటీకరించొద్దు. దీంట్లో లాభాలు వచ్చేటటువంటి ఫ్యాక్టరీ, లాభాలు తెచ్చుకోగలిగిన సత్తా ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఈ ఆయిల్ ఫెడ్ దగ్గర నుంచి అంతకుముందు గవర్నమెంట్ లాక్కున్న డబ్బుని తిరిగిస్తే వాళ్ళ కొత్త ఫ్యాక్టరీ వాళ్లే కట్టుకోగలుగుతారు. లేదు అయినా సరే తీసేస్తామని అంటారా? అయినప్పుడు పారదర్శకంగా దీన్ని అమ్మకానికి పెట్టండి. రైతులందరూ సంఘటితమై వాళ్లే ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి వాళ్లే ఫ్యాక్టరీగా పెట్టుకుంటే వాళ్ళకి మొదటి అవకాశం, మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి రైతులుగా డిమాండ్ చేస్తున్నాం. లాభ నష్టాల కారణంగా తగ్గించారో చెప్పండి, వింటాం. కాబట్టి అక్కడ ఒకటి మనం సెంట్రల్ గవర్నమెంట్ చేతుల్లో బొమ్మలం అయిపోయాం రైతులు. ఇది ఒక భాగం అయితే, రెండోది చారిత్రక కారణాల వల్ల అన్నిటికంటే ముందు పెట్టిన ఫ్యాక్టరీ ఇది కావడం వల్ల ఈ ఫ్యాక్టరీ రికవరీ మీద ఆధారపడి దేశం మొత్తం మీద ఆయిల్ పామ్ గెలల రేటు నిర్ణయించబడుతుంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీ యొక్క ఇంటిగ్రిటీని, ఈ ఫ్యాక్టరీ యొక్క ఎఫిషియన్సీని, పనితనాన్ని కాపాడుకోవాల్సిన కర్మ మనకు పట్టింది. లేకపోతే మనకేం పనండి? 16 కాకపోతే 14 రికవరీ చేసుకో, నాకెందుకు? కాకపోతే నీ మీద ఆధారపడి దేశంలో ఆయిల్ పామ్ రైతులందరూ రేటు నీ గురించి చూస్తున్నారు. ఇవాళ మీకు చెప్తా అంటే నమ్మబుద్ధి కావటంలా. 18,500 రూపాయలకి అందరూ పామాయిల్ గెలలు కొంటంటే నవభారత్ ఫ్యాక్టరీ 3,000 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి ఇక్కడి నుంచి గెలలు తీసుకెళ్ళి వాళ్ళు ఆడించుకుని లాభాలు తీసుకుంటున్నారు అని అంటే ఇందులో మార్జిన్ ఎంత ఉందో మీరు ఒకసారి ఊహించుకోండి. ఈ మార్జిన్ గురించి ప్రైవేట్ ఫ్యాక్టరీలు మనం ఏనాడు అడగల. రూపాయి సంపాదించుకోవడానికి వాళ్ళు ఫ్యాక్టరీ పెట్టారు కాబట్టి సంపాదించుకొని, కానీ నా ధర నిర్ణయించే ఫ్యాక్టరీని చంపేమాకండి, అది మనం అడిగేది. అంతే తప్ప ఆ ఫ్యాక్టరీలో మనకి వాటాలు లేవు, అది రికవరీ ఎక్కువ చేస్తే మనకేమి మన ఇంటికి ఏమి డబ్బులు రావు. ధర నిర్ణయించడానికి నీ మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి.
అంతర్జాతీయ మార్కెట్ ధరల మీద మనకేమి కంట్రోల్ లేదు. అది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఉత్పత్తి, డిమాండ్ దీన్ని బట్టి మారుతూ ఉంటుంది. దానికి మనం ఎప్పుడు అబ్జెక్షన్ చేయట్లేదు. మనం అడిగేది కేవలం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్న ఇంపోర్ట్ డ్యూటీ మీద మీరు ఒక సమాధానం చెప్పండి, దానికి ఒక స్థిరత్వం ఇవ్వండి, స్టెబిలిటీ ఇవ్వండి, టారిఫ్ స్టెబిలిటీ, టారిఫ్ రిలయబిలిటీ ఇవ్వండి. ఇవాళ నేను కొత్తగా ఒక ఎకరం పొలం నా దగ్గర ఉంటే పామాయిల్ వేయాలో లేకపోతే మొక్కజొన్న వేసుకోవాలో అని తెలుసుకోవాలంటే నేను ఏ ఆధారంతో నేను ఇవాళ నిర్ణయం తీసుకోగలుగుతాను? నేను ఇవాళ మొక్క వేస్తే 7 ఏళ్ల తర్వాత పంటకు వస్తుంది. 7 ఏళ్ల తర్వాత అదానీ గారి పరిస్థితి ఏంటో నాకు తెలియదు, నువ్వు ఎంత ఇంపోర్ట్ డ్యూటీ వేస్తావో తెలియదు, నాకు ఏ రేట్ వస్తుందో తెలియదు. దాంతో పోలిస్తే మొక్కజొన్న వేయటం లాభమో లేకపోతే పామాయిల్ వేయటం లాభమో నేను ఎలా నిర్ణయం చేసుకోవాలి? కాబట్టి రైతులకి, ఈ దీర్ఘకాలిక పంటలు ఉండే రైతులకి విశ్వాసం కలగజేయటం కోసం మీరు కనీసం ఒక 10 సంవత్సరాలకి టారిఫ్ని ఫిక్స్ చేయండి. నువ్వు 10% చేస్తావో, 20% చేస్తావో, 30% చేస్తావో చెప్పు, దానికి కట్టుబడి ఉండు. దాన్ని బట్టి నేను అంతర్జాతీయ రేటు సుమారుగా ఎంత ఉంటుందో తెలుసు కాబట్టి నేను ఆ పంట వెయ్యాలో వద్దో, ఉన్న పంటను పీకేయాలో ఉంచుకోవాలో నిర్ణయం చేసుకుంటాను. నిన్నేమి నా కోసం నువ్వేమి ఎక్స్ట్రా చేయొద్దు, ఒక మాట చెప్పు, దానికి కట్టుబడి ఉండు, అంతేగాని రోజు రోజుకి మార్చమాకు. అది మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అడుగుతాంది. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారిని కూడా మనం గట్టిగా డిమాండ్ చేయాల్సింది అదే. రేపొద్దున మీరు ఏదో ఒక లెవెల్లో దాన్ని టారిఫ్ని ఫిక్స్ చేయండి. ఫిక్స్ చేస్తే మేము పంట వేయాలో వద్దా, ఉంచుకోవాలో వద్దా మేము నిర్ణయం చేసుకుంటాం. ఆ తర్వాత మళ్ళా విదేశీ మారక ద్రవ్యం ఖర్చు అయిపోతుంది, అది అవుతుందని ఏడవమాక. అది సెంట్రల్ గవర్నమెంట్ మనం డిమాండ్ చేయాల్సినటువంటి విషయం. రెండోది, స్టేట్ గవర్నమెంట్ దగ్గరికి వస్తే ఈ ఫ్యాక్టరీ సుంకం ఎంత ఉందో దాని మీద ఆధారపడి ఉంటుంది. మూడోది రికవరీ పర్సంటేజ్. ఈ మూడింటి ఆధారంగా దాదాపు 15 సంవత్సరాల కిందట తయారు చేసిన ఫార్ములాని బట్టి మనకి ఏ నెలకు ఆ నెల రేట్లు నిర్ణయిస్తున్నారు. ఇందులో మిగిలిన పంటలకి పామాయిల్కి ఉన్న తేడా ఏంటంటే 1986లో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా దేశంలో పామాయిల్ మొక్కలు వేసి పెంచి ఇక్కడ నూనె తీస్తే ఎట్లా ఉంటుంది అని ఎక్స్పెరిమెంటల్గా ప్రయత్నం చేసింది ఇప్పుడు పెదవేగిలో. కాబట్టి దీనికి ఒక చారిత్రకత ఉంది. రాజీవ్ గాంధీ గారు 1984లో ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు దేశంలో డీజిలు, పెట్రోలు, పెట్రోలియము అట్లాంటి ముడి చమురు ఉత్పత్తులు ఎలా అయితే ఇంపోర్ట్ చేసుకుంటున్నామో, మనం తినేటటువంటి ఆయిల్, నూనె, ఎడిబుల్ ఆయిల్ కూడా చాలా పెద్ద ఎత్తున ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మన దగ్గర ఉన్న విదేశీ మారక ద్రవ్యం అంతా బయటికి పోతుంది. ఈ ఆయిల్ ఇంపోర్ట్స్ ఎక్కువైపోయినాయి. కాబట్టి మన దేశంలోనే ఈ నూనె గింజలు పండించే ప్రయత్నం చేయాలి అని చెప్పి నేషనల్ ఆయిల్ సీడ్స్ మిషన్ అని ఒక మిషన్ పెట్టారు. అప్పుడు ఏ ఏ పంటలు మన దేశంలో పండించవచ్చు, అప్పటికే వేరుశనగ ఉంది. ఉత్తర భారతదేశంలో నువ్వులు, ఆవగింజలు వీటి నుంచి కూడా నూనె తీసి వాడతారు. మన దగ్గర నువ్వుల నూనె ఎప్పుడన్నా ప్రత్యేకంగా వాడతాం తప్ప మామూలుగా వాడం. మనకి ఎంతసేపు వేరుశనగ నూనె అలవాటు. తర్వాత రైస్ బ్రాన్ ఆయిల్ టెక్నాలజీ అవన్నీ తర్వాత ఆ టైంలోనే వచ్చింది. ఈ నేషనల్ ఆయిల్ సీడ్స్ మిషన్లో భాగంగా మన దగ్గర స్టేట్ మూడు విషయాలు లెక్కలో తీసుకుంటున్నారు. ఒకటి, ఇంటర్నేషనల్గా మార్కెట్ రేటు, అదొక లెక్క.